వరహమతుల్లాహి వబరకాతుహు. మేరా నామ్ సీమా నషీన్ హై. పరలోక జీవితం. మానవుడు బాధ్యత రహితుడైన జీవి కాడు. మానవుని ప్రాపంచిక జీవితం ఓ పరీక్ష వ్యవధి. ఇక్కడ అతను ఆచరించిన ప్రతి ఆచరణ కొరకు అతను పరమ ప్రభువు సమక్షంలో సమాధానం చెప్పుకోవలసిన వస్తుంది. ఇలా సమాధానం చెప్పుకొనేందుకు విశ్వప్రభువు ఒక సమయాన్ని నిర్ణయించి పెట్టాడు. మానవాళి ఆచరణ వ్యవధి ముగిసిన తరువాత ప్రళయం సంభవిస్తుంది. విశ్వమంతా చిన్నభిన్నమైపోతుంది. తదుపరి మరో వ్యవస్థ నెలకొల్పి అందులో ఆదిమానవుడు మొదలుకొని ప్రళయం వరకు అందరూ సజీవంగా లేపడతారు. ఆ మరో ప్రపంచంలో ప్రాప్తమయ్యే మరో జీవితం శాశ్వతమైంది. అందులో మృత్యువు వంటిది సంభవించదు. అది చిరకాలం మనకు కలిగే వ్యవస్థ పరలోక వ్యవస్థ. మానవుడు ఇహలోకంలో చేసే చేష్టలన్నీ, మాటలు, చేతలు సర్వం అల్లా లేదా పరమ ప్రభువు విశ్వకర్తకు ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటుంది. అయినా ఆయన సాక్ష్యాధారాలను సైతం నమోదు చేసి భద్రపరుస్తూ ఉంటాడు. ఈ ప్రపంచం తరువాత ఉనికిలోకి వచ్చే మరో ప్రపంచంలో ఆయన ఓ న్యాయపీఠాన్ని స్థాపించి అందులో ఒక్కొక్క మనిషిని హాజరుపరిచి భద్రపరిచిన అతని రికార్డు ప్రకారం అతన్ని ప్రశ్నించడం జరుగుతుంది. ఆ ప్రశ్నించే పరీక్షలో నెగ్గిన వారు సఫల సఫలీకృతులుగా ప్రకటించబడతారు. పరలోక జీవితంలో సర్వం లే స్వర్గకాల జీవితం ఆస్వాదిస్తారు. మరెవరైతే ఆ పరీక్షలో విఫలమవుతారో వారు శాశ్వత నరక వాసులుగా ఎంచబడతారు. ఈ సఫలత నిష్ఫలతకు ప్రమాణం మానవుడు తన జీవితాన్ని తనకు అందిన దైవ ప్రవక్తల బోధనల ప్రకారం గడిపాడా లేదా ఆ బోధనల్ని తిరస్కరించిన తనకు ఇష్టమైన విధానాలను అవలంబించాడా అన్నది. ప్రవక్తల బోధనలకనుగుణంగా జీవితం జీవించిన వ్యక్తి శాశ్వత స్వర్గానికి, వాటికి భిన్నమైన రీతిలో బ్రతికిన వ్యక్తి అంతం కాని నరకానికి పాత్రుడవుతాడా? ఓ మానవుడా, మేలుకో! నీకు ఇవ్వబడిన ఇహలోక కాలాన్ని దైవానికి నచ్చిన విధంగా జీవించి మనమంతా పరలోకంలో శాశ్వత స్వర్గానికి అర్హులు కావాలి. ఆ పరలోక సర్వం స్వర్గంలో కోసం ఇక్కడ ఈ జీవితాన్ని మంచి పనుల్లో వ్యయపరచి శాశ్వత స్వర్గానికి పొందుదాం. ధన్యవాదం.